హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో వచ్చేసరికి తాటికాయలతో తాటి తీగలు అనమాట. ఇవి తాటి తీగ తాటికాయలు అయితే మట్టి తీసి వాటిని మట్టిలో అయితే పెట్టాలన్నమాట. మట్టి అయితే తీస్తున్నాము. ఇలా పండిన కాయలను అయితే అలా మనం బూట్ చేయాలన్నమాట మట్టి, అప్పుడు తాటి తీగలు అనేవి వస్తాయి అన్నమాట. అది ఎలా అనేది చూద్దాము. ఇప్పుడైతే మనం కాయకున్నది దీన్ని అయితే తీసేయాలన్నమాట. మా వారైతే తీసేసి దాన్ని బోర్లు తిప్పి నాటుతున్నారు. ఇలా నాటుకుంటే తీగలు అనేవి వస్తాయంట. కాయలు అయితే అన్నీ అయితే ఇలా అన్నీ నాటుకోవాలి. మొత్తం అయితే ఇలా అయితే పెట్టేసుకున్నామండి. ఇక మట్టి అయితే మట్టి తీసి కాయలన్నీ ఇలా వేసింది. కాయ అయితే బాగా పండిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఇదండి ఇట్లాగా కాయకు వచ్చి అయితే మూడు తీగలు అయితే వస్తాయంటండి. ఇలా తొక్కుకోవాలన్నమాట. మీలో ఎంతమంది తాటి ఇట్ట పండినాక తిన్నారో కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉండిద్ది అనేది. కొంతమంది అయితే కాల్చుకొని తింటారు, ఉట్టిది కూడా తింటారు. వాటర్ కూడా పోయాలా? అయితే ఇవాళ మట్టి అయితే వేసుకున్నాం కదా, రేపు నుంచి అయితే వాటర్ అయితే పోయాలన్నమాట. కొంచెం నెమ్మగా ఉంటే బాగా బాగుండిద్ది అనమాట. మన మొక్కలకైతే ఎలా పోసుకుంటామో అలాగేనండి. ఇంకా ఇంక ఇదైతే అండి మొత్తం అయితే ఇలా మట్టి అయితే వేసేసాం అనమాట, అయిపోయింది. ఇంతేనండి.